సిఐటియు వ్యవస్థాపక నాయకులు మాజీ జాతీయ అధ్యక్షుడు ఈ బాలానందన్ జీవితం స్ఫూర్తిదాయకమైందని, ఆయన స్ఫూర్తితో సిఐటియు కార్యకర్తలు మరింత చైతన్యవంతమైన పాత్రను రాష్ట్రంలో పోషించాలని, కార్మిక సమస్యలపై పోరాడాలని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింగరావు పిలుపునిచ్చారు. ప్రాథమిక విద్యాభ్యాసం చేసిన ఈ బాలానందన్ ఐక్యరాజ్య సమితిలో ప్రపంచ దిగ్గజాలతో వివిధ సమస్యలపై చర్చలు జరిపి భారతదేశ ప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించిన ఈ సంఘటనను ఆయన ఉదహరించారు. కేరళ రాష్ట్రంలో వామపక్ష ఉద్యమాన్ని బలోపేతం చేయడంలో, పవర్ సెక్టర్లో బలమైన ఉద్యమాన్ని నిర్మాణం చేయడంలో ఆయన నిర్వహించిన పాత్ర స్ఫూర్తిదాయకమని, దేశవ్యాప్తంగా నేటికి ఆయన వేసిన పునాదులే ఆలంబనంగా ఉన్నాయని గుర్తు చేశారు. బాలానందన్ శత జయంతి సంవత్సరంగా ఏడాదిని ప్రకటించిన నేపథ్యంలో సిఐటియు యూనియన్లన్నీ ఆయన శత జయంతిని ఉత్సాహంగా నిర్వహించాలని, ఆయన స్ఫూర్తితో యూనియన్ల నిర్మాణం చేపట్టాలంటూ పిలుపునిచ్చారు. శనివారం నాటి ఉదయం తూర్పు రాయలసీమ జిల్లాలకు చెందిన సిఐటియు నాయకులు, కార్యకర్తలతో వర్క్షాప్ను సిహెచ్ నరసింగరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన బాలానందన్ జీవితం ఆయన స్ఫూర్తిదాయకమైన ఘటనను ఉదహరించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు తిరుపతి జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం అధ్యక్షతన వహించారు. సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు ప్రసంగిస్తూ బాలానందన్ జీవితం సిఐటియు నూతన కార్యవర్గ కార్యకర్తలకు, యువతలకు అత్యంత విలువైనదిగా ఆయన అభివర్ణించారు. రానున్న రోజుల్లో దేశంలో మరింత ఉధృతమైన పోరాటాలకు పరిస్థితులు మారుతున్నాయని, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉండటం వల్ల తీవ్రమైన సమస్యల చట్రంలోని కార్మికులు కూరుకుపోతున్నారని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందిచ్చిన హామీలను విస్మరించారని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర కార్యదర్శి ఓబులు అజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళీలు పాల్గొన్నారు.
సిఐటి అధ్యక్షులుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల రెండు దాకా ఇరవై రెండు సంవత్సరాలు ఉన్నారు ఆల్ ఇండియా అధ్యక్షులుగా. అదే కాలంలో కామ్రేడ్ ఎంకే పాందే అని ఆయన పిహెచ్డి చేసినటువంటి ఆయన జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఇద్దరు కాంబినేషన్ ఎందుకు చెప్తున్నానంటే ఈయన అత్యున్నతమైనటువంటి విద్య చదువుకున్న ఆయన పాందే గారు పిహెచ్డిలో కూడా ఆయన గోల్డ్ మెడలిస్ట్. ఆయన మొత్తం అన్ని గోల్డ్ మెడలే. పూనా మహారాష్ట్ర నుంచి ఆయన చదువుకుంటూ అప్పుడు అధ్యక్షులుగా ఉన్నటువంటి బీటీ రణదివే గారు, నువ్వు చదువుకొని ఉద్యోగాలు చేసి సంపాదించుకోవచ్చు, కానీ నీ విద్యని కార్మిక వర్గానికి ఉపయోగిస్తే అది సమాజానికి కొన్ని కోట్ల మందికి ఉపయోగపడుతుందని ఆయన బీటీ రణదివే గారు ఆయన్ని ఒప్పించి ఆయన ఆల్ ఇండియా సెంటర్కి తీసుకురావడం జరిగింది. తర్వాత ఆయన ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా ఆయన, అట్లాగే అదే కాలంలో బాలానందన్ గారు అధ్యక్షులుగా పనిచేశారు. కానీ ఇద్దరు ఎందుకు చెబుతున్నానంటే మనం చదువు ఎక్కువ లేదు అనేటువంటిది కాకుండా స్వయం కృషి వల్ల ఏ స్థాయికి ఎదగాలో అంత ఉన్నతటువంటి స్థాయికి ఎదిగారు. పదవులు ఒకటే కాదు, అలాగే ఆయన పార్లమెంట్ మెంబర్గా చేశారు రెండు సార్లు, మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశారు.
అట్లా ప్రజల్లో ప్రజల్లో ఎంత పలుకుబడి ఉంటే, ఎంత నానుడు ఉంటే ఆ స్థాయికి వస్తారనేటువంటిది ప్రజలతో. తర్వాత వచ్చినటువంటి దాన్ని ఆయన అది ప్రజలకు ఉపయోగపడాలంటే అది చదువు కూడా కావాలి. అందుకని ఆయన స్వయంగా చదువుకొని ఇంగ్లీష్లో మరి మన రాష్ట్రం వచ్చేవారు, మాకైతే చాలా తరచుగా వచ్చేవారు. బహుశా రాష్ట్రంలో అన్ని సెంటర్ల కంటే విశాఖపట్నం ఎక్కువ ఉపయోగిస్తారు ఆయన. ఆయన చిన్న మీటింగ్ ఏకే కార్పొరేషన్ అక్కడ strike, okay comrade we can go, మనం అడగకుండా ఆయన వెళ్దామని చెప్పేసి మీటింగ్కి వచ్చేవారు. అట్లా అక్కడ జనరల్ కౌన్సిల్ జరిగినప్పుడు, అట్లా కమిటీలు జరిగినప్పుడు వాటి అన్ని సందర్భాల్లో కూడా ఉపయోగించుకోవడం జరిగింది. తీవ్రమైనటువంటి నిర్బంధం ఎమర్జెన్సీ కాలంలో కూడా ఆయన అరెస్ట్ అయ్యారు. ఆయన జీవితంలో దాదాపు ఏడు సంవత్సరాల కాలం అజ్ఞాతవాసం కానీ జైలు జీవితం కానీ గడిపారు. ఇవన్నీ జరుగుతూనే ఆయన ఈ హోదాల్లో ఉండి కూడా అట్లాగే ఐఎల్ఓ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, కార్మిక వర్గం తరఫు మన దేశం యొక్క కార్మిక వర్గం తరఫున అంతర్జాతీయ వేదికల మీద మాట్లాడారు. అట్లాగే వీటన్నింటికంటే ఆశ్చర్యకరం ఏంటంటే యుఎన్ఓ, యునైటెడ్ నేషన్స్, ఐక్యరాజ్య సమితి ఉంది కదా, మన ప్రభుత్వం తరఫున వెళ్తారు, పార్లమెంటు తరఫున వెళ్తారు. పార్లమెంటు తరఫున వెళ్ళేటప్పుడు చాలా అరుదుగా ప్రతిపక్షాలకు కూడా అవకాశం కల్పిస్తారు. అట్లా అవకాశం కల్పించిన వాళ్లలో కమ్రేడ్ బాలానందన్ గారు యుఎన్ఓలో కూడా భారతదేశం తరఫున, భారతదేశం కార్మిక వర్గం తరఫున అక్కడ మాట్లాడారు. అందుకని కింద స్థాయి నుంచి ఎంత ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళారు అనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవడానికి మొదటి విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఆయన జీవితం ఒక ఉదాహరణ మనకి. అందుకని ఏ కార్మిక నాయకులైనా ఆ అక్కడ భౌతిక పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం అనేటువంటిది, ప్రజల్లో ఎన్నిక అవడం ఎన్నిక అవ్వకపోవడం వేరే విషయం. కానీ అక్కడ అవకాశాలు ఉన్న దగ్గర ప్రజల్లో పనిచేయడం అనేటువంటిది వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి ఏ స్థాయికైనా వెళ్ళొచ్చు అనేటువంటిది ఒక ఉదాహరణ. ఆ విధంగా కమ్రేడ్ బాలానందన్ గారు కేరళ వాస్తవంగా చెప్పాలంటే కార్మిక వర్గం అనేటువంటిది తక్కువగా ఉండేటువంటి ప్రాంతం కేరళ ఉంటుంది. కానీ కార్మిక వర్గంగా ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీస్ అనేటువంటి తక్కువ అయినప్పటికీ కూడా ఆయన పారిశ్రామిక ప్రాంతాల్లో అల్వార్ ఆ అక్కడున్న పారిశ్రామిక ఆ రోజుల్లో, అందులో నలభై దశకం స్వాతంత్రం కూడా రానటువంటి కాలంలో ఉన్నటువంటి పారిశ్రామిక ప్రాంతంలో ఒక అనుభవాలు నేర్చుకొని తర్వాత కాలంలో రాష్ట్ర కార్యదర్శిగా ట్రేడ్ యూనియన్కి అప్పుడు ఒకే ఒక సంఘం, అప్పుడు ఐఎన్టీయూసీ లేదు, సిఐటి కూడా ఏర్పడలేదు, ఒకే ఒక సంఘంగా అప్పుడు ఏఐటీయూసీ ఉండేది. ఆ ఏఐటీయూ సంఘానికి రాష్ట్ర కార్యదర్శిగా ఆయన కార్మిక నాయకుడిగా అయి రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక ఉద్యమాన్ని బలపరచడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఆయన టార్గెట్ ఏమిటంటే, టాస్క్ ఏమిటంటే కీలక రంగాలు, ఏ ప్రభుత్వాన్నైనా స్తంభింప చేయాలంటే ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన రంగాలు ఏమిటంటే విద్యుత్ రంగం, రవాణా రంగం, కమ్యూనికేషన్. ఇప్పుడు ఇప్పుడు తర్వాత అది బిఎస్ఎన్ఎల్ అయింది బిఎస్ఎన్ఎల్ అయింది ముందు టెలికాం అనే ఉండేది, పోస్టల్ టెలిగ్రాఫ్ టెలిగ్రాఫ్ అప్పుడు పిఎన్టీ అనేది ఉండేది, పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్ అనేది ఉండేది. దాన్ని బిఎస్ఎన్ఎల్ అనేటువంటి రెండు వేల సంవత్సరంలో వచ్చింది. దాని ప్రారంభం కూడా విశాఖపట్నంలో జరిగింది. ఆ కాన్ఫరెన్స్ విశాఖపట్నంలో జరిగింది. దానికి ఆయన ఒక రోజు ముందే వచ్చి మూడు రోజులు ఆ కాన్ఫరెన్స్ లో అటెండ్ అయ్యి బిఎస్ఎన్ఎల్ అనేటువంటిది ప్రత్యేకంగా ఏర్పడి ఆ ట్రేడ్ యూనియన్ అనేటువంటి బలోపేతంగా చేస్తే తప్ప ప్రభుత్వాన్ని అవసరమైన సందర్భాల్లో స్తంభింపజేయగలిగిన శక్తి కార్మిక వర్గం చేతిలో ఉండదు. అందుకని కమ్యూనికేషన్స్ మన చేతిలో ఉండాలి అని. అందుకని తర్వాత ప్రభుత్వం దాన్ని రిలయన్స్ చేతిలో పెట్టి ఇప్పుడు దాన్ని అత్యంత బలహీనంగా చేసింది. బిఎస్ఎన్ఎల్ అనేటువంటి చాలా బలహీనమైన దీనిగా అయింది. కానీ ఒకప్పుడు బలోపేతంగా ఉన్న సందర్భంలో బాలానందన్ గారు చొరవ తీసుకొని దాన్ని ఆల్ ఇండియా యూనియన్ ఏర్పాటు చేశారు.